హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో హెల్దీ టేస్టీయే కాదండి, నిమిషాల్లో ఇన్స్టెంట్గా అయిపోయే ఓట్స్ కిచిడి అయితే చూపిస్తున్నాను. కిచిడి అనేది చేసినప్పుడు వేడి మీద అయితే బాగుంటుంది. కొంచెం టైం గడిచే కొద్దీ కిచిడి అనేది గట్టిగా అయిపోతుంది కదా. ఈ కిచిడి అయితే ఈ విధంగా చేసిన కిచిడి అయితే గంటలు గడిచినా కానీ చాలా క్రీమీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. దీన్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసి వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టి దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. తరువాత ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ ఓట్స్లో కూడా ఇన్స్టెంట్ ఓట్స్ అలాగే ముడి ఓట్స్ అని కూడా దొరుకుతూ ఉంటాయి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ ఓట్స్ని తీసుకొని ఈ ఓట్స్ని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేడైతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఓట్స్కి మూడు కప్పుల వాటర్ అయితే పోసుకొని ఈ ఓట్స్ అనేది ఉడకనివ్వాలి. ఈలోపు మనకి పక్కన పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. ఇక్కడ ఓట్స్ అనేది ఉడికిపోయింది కదా, పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. దీన్ని ఒక్కసారి మెదుపుకొని కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనకి ఉడికిపోయిన ఓట్స్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఓట్స్ పెసరపప్పు అనేది బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. పెసరపప్పు ఓట్స్ బాగా కలిసిపోయిన తర్వాత ఒక కప్పు పాలని యాడ్ చేసుకోండి. ఇది మాత్రం స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. మనకి ఈ పాలని యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది క్రీమీగా చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి, ఒక చిటికెడంత పసుపు, సాల్ట్ సరిపడినంత యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కిచిడీకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఇందులో తాలింపు గింజలు వేసుకొని కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కొన్ని జీడిపప్పును కూడా వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే అల్లం తురుము లేదా అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు. నెయ్యిలో వేగిన అల్లం ముక్కలు తింటే మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ పోతుంది. తరువాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. తాలింపు అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓట్స్ కిచిడీలో యాడ్ చేసుకుందాము. ఈ తాలింపు అంతా ఇప్పుడు మనం చేసిన ఓట్స్ కిచిడీలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మనకి ఓట్స్ తోటి చాలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఈ కిచిడి చాలా క్రీమీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ఓట్స్ తోటి ఈ విధంగా కిచిడీని అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.